సరదాగా స్నేహితులు ఆడుతుంటే చూసి రూబిక్ క్యూబ్పై ఇష్టం పెంచుకున్నాడా కుర్రాడు. ఆ ఆటనే హాబీగా ఎంచుకొని సాధన చేశాడు. చదువుల్లో రాణిస్తూనే రూబిక్ పజిల్స్ పరిష్కరించి పతకాలు కొట్టేశాడు. దీనిలో వైవిధ్యం కనబరిచి గిన్నీస్ రికార్డుపై గురిపెట్టాడు. సైకిల్ తొక్కుతూ అతి తక్కువ సమయంలోనే రూబిక్ క్యూబ్ పజిల్స్ పూర్తి చేశాడు. చివరకు అనుకున్న గిన్నీస్ రికార్డు సాధించాడు. మరి ఆ తెలుగింటి కుర్రాడు ఎవరో మనము తెలుసుకుందామా?
చూస్తున్నారుగా ఈ కుర్రాడు ఎంత ఫాస్ట్గా రూబిక్ క్యూబ్ పజిల్స్ పరిష్కరిస్తున్నాడో. సరదాగా మొదలుపెట్టిన ఈ ఆటలో ఏకంగా ప్రపంచ రికార్డే సాధించాడు. అంతేకాదు, చదువుల్లో రాణిస్తూనే ఫుట్బాల్ పోటీల్లోనూ అదరగొడుతున్నాడు. నిరంతరం కొత్త ఆలోచనలతో సాంకేతిక అంశాలపైన పట్టు సాధిస్తూ తన ప్రతిభను మెరుగుపరుచుకుంటున్నాడు ఈ ఔత్సాహికుడు. నెల్లూరు నగరానికి చెందిన శ్రీనివాసులు స్వప్నల పెద్ద కుమారుడు నయన్ మౌర్య. వీళ్లు కొన్ని సంవత్సరాలు అమెరికాలో ఉండి 2020లో ఇండియాకొచ్చి నెల్లూరులో వస్త్ర దుకాణం నిర్వహిస్తున్నారు. అమెరికాలో ఉన్నప్పుడు పాఠశాలలో తోటి స్నేహితులు రూబిక్ క్యూబ్ ఆడుతుండటం చూసి ఆసక్తి పెంచుకున్నాడు ఇతడు. ఆసక్తిని గమనించిన తల్లిదండ్రులు ఇతని పుట్టినరోజున రూబిక్ క్యూబ్ బహుమతిగా అందించారు.
మేము యూఎస్లో 5 ఇయర్స్ ఉన్నాము అండ్ 2020లో ఇండియాకి వచ్చేసాం. సో నేను చిన్నప్పటి నుంచి రూబిక్స్ క్యూబ్స్లో చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నా. అంటే నా ఫ్రెండ్స్ని చూస్తూ ఉన్నా, అంటే వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఎన్ని క్యూబ్స్ సాల్వ్ చేయడం, that was so cool. So నేను అనుకున్నా ఎలాగైనా I have to become the best. So నేను చిన్నప్పటి నుంచి ట్రై చేస్తూనే ఉన్నా. అండ్ నాకు గిన్నెస్ వరల్డ్ రికార్డ్స్ అంటే ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది నా హార్ట్లో. ఎందుకంటే వీడియోస్లో అయినా బుక్స్లో అయినా చదువుతానే ఉన్నా, వన్ పర్సన్ అందరికన్నా the best.
సో నాకు చిన్నప్పటి నుంచి ఉంది, అది నేను ఎలాగైనా చేయాలి.
అమెరికా నుంచి భారత్కొచ్చిన తర్వాత నయన్కు రూబిక్ క్యూబ్ పై ఆసక్తి ఇంకా పెరిగింది. ఇతని ప్రతిభను గుర్తించి 20 రకాల రూబిక్ క్యూబ్లను కొనుగోలు చేసి ఇచ్చారు తల్లి. ఆటకు సంబంధించిన అల్గారిథంతో మెలకువలు నేర్చుకున్నాడు నయన్. తక్కువ సమయంలో పజిల్స్ పరిష్కరించడంపై పట్టు సాధించాడు. పలు ప్రాంతాల్లో జరిగిన రూబిక్ క్యూబ్ పజిల్స్ పోటీల్లో విజయం సాధించాడు. ఆటపై ఆసక్తితో క్యూబర్స్ అసోసియేషన్ సభ్యుడిగా చేరాడు నయన్. తద్వారా మరిన్ని కొత్త విషయాలు నేర్చుకున్నారు. నమ్మకం వచ్చాక గిన్నిస్ రికార్డుపై కన్నేసి ఇందుకోసం కొత్త ఆలోచన చేశాడు ఈ కుర్రాడు. సైకిల్ తొక్కుతూ క్యూబ్ను పరిష్కరించడం ప్రాక్టీస్ చేశాడు. సొంతంగానే సన్నద్ధమై చెన్నైలో జరిగిన పోటీల్లో గెలిచి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు సాధించాడు. అది కూడా మొదటి ప్రయత్నంలోనే. సైకిల్ తొక్కుతూ కేవలం 59 సెకండ్లలో 271 రూబిక్ క్యూబ్లను అలవోకగా సాల్వ్ చేసి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తాడు.
ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ఒక టర్ఫ్లో నేను సైకిల్ రైడ్ చేస్తా ఎన్ని క్యూబ్స్ అంటే అన్నీ సాల్వ్ చేయాలి. అదంతా 1 అవర్ టైం స్పాన్లో జరిగింది. సో నేను హ్యాండిల్స్ ఇక్కడ పెట్టుకొని సైకిల్ రైడ్ చేస్తా 271 క్యూబ్స్ సాల్వ్ చేశాను. ఇదంతా చెన్నైలో జరిగింది. దీని పేరు పిరమింక్స్. సో ఇది ఒక different type of Rubik's cube. So ఇది పిరమిడ్ షేప్లో ఉంటుంది అండ్ రూబిక్స్ క్యూబ్ లాగా కాకుండా ఇది యాంగిల్స్లో తిరుగుతుంది. అంటే రూబిక్స్ క్యూబ్ నార్మల్గా 90 డిగ్రీ యాంగిల్స్లో తిరుగుతుంది, బట్ ఇది డిఫరెంట్ యాంగిల్స్లో తిరుగుతుంది కాబట్టి ఇంకొంచెం టఫ్గా ఉంటుంది. సో ఇవే 271 చేశాను అండ్ that 59 మినిట్స్లో చేశాను. నాకు ఏమర్థమైందంటే హార్డ్ వర్క్తో మనం ఏదైనా చేయొచ్చు, ఎంత పెద్దదైనా ఎంత చిన్నదైనా ఎలాగైనా చేయాలి.
అల్గారిథం ఉపయోగిస్తూ పోటీల్లో క్యూబ్స్ ను ఎలా పరిష్కరించాడో చెబుతూనే ఏమైనా సలహాలుంటే తనని సంప్రదించాలని అంటున్నాడు నయన్.
నేను ఒక క్యూబర్ని, నేను నెల్లూరులో ఉంటా. సో ఈరోజు నేను మీకు క్యూబ్స్ గురించి చెప్తా. సో దీని పేరు 3x3. So ఇదేంటంటే ఒక సైంటిస్ట్ క్రియేట్ చేశారు. దీని ఉపయోగం ఏంటంటే it can teach us, అంటే మ్యాథ్లో డిఫరెంట్ షేప్స్ని డిఫరెంట్ వేరియేషన్స్ ఎలా ఉంటాయో నేర్పిస్తుంది.
సో దీనికి సాల్వ్ చేయడానికి చాలా ఆల్గోరిథమ్స్ ఉంటాయి. దీని పేరు పిరమిక్స్. సో ఇది పిరమిడ్ షేప్లో ఉంటుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది యాంగిల్స్లో తిరుగుతుంది. అంటే స్ట్రైట్ 90 డిగ్రీ యాంగిల్స్లో కాకుండా కొంచెం 60 డిగ్రీ యాంగిల్స్లో తిరుగుతుంది. దీనికి 13 డిఫరెంట్ ఆల్గోరిథమ్స్ ఉంటాయి. And if we learn CFOP for this, we can solve it with 10 to 15 సెకండ్స్లో సాల్వ్ చేసేయచ్చు. దీన్ని మిర్రర్ క్యూబ్ అంటారు. దీని స్పెషాలిటీ ఏంటంటే this is called shape morph 3x3. అంటే డిఫరెంట్ షేప్స్తోనే 3x3 లాగా సాల్వ్ చేయొచ్చు. అండ్ దీని పేరు మెగామింక్స్. దీని స్పెషాలిటీ ఏంటంటే this has 14 different colours. So ఈ కలర్స్ అన్ని వన్ బై వన్ సాల్వ్ చేసి ఫైనల్గా ఒక layer solve. So this is దీని పేరు ఏంటంటే గియర్ క్యూబ్ అంటారు. సో దీని స్పెషాలిటీ ఏంటంటే లోపల గియర్స్ ఉంటాయి, పైన గియర్స్ ఉంటాయి. సో టర్న్ చేసేటప్పుడు ఒక ఫేస్ కాకుండా మోర్ దెన్ 3 ఫేసెస్ జరుగుతూ ఉంటాయి. సో ఇది ఒక క్యూబ్ సాల్వింగ్ రోబోట్. సో దీని స్పెషాలిటీ ఏంటంటే it can solve the cubes and మనకు మెసప్ చేసిస్తుంది. సో ఇది నాకు ప్రాక్టీస్లో చాలా హెల్ప్ అయింది. సో ఇది ఎలా అంటే క్యూబ్ లోపల పెట్టిన తర్వాత ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్తో కనెక్ట్ చేస్తే మనం కావాల్సిన ఆల్గోరిథమ్స్ని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో క్యూబ్ అనేది ఈజీ అని చెప్పాను, కానీ ఏదైనా ప్రాక్టీస్ చేయొచ్చు. సో మనం కానీ ప్రాక్టీస్ చేస్తే ఏ క్యూబ్ అయినా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సో మీకు ఎవరికైనా హెల్ప్ కావాలన్నా, సజెషన్స్ కావాలన్నా please call my number 998-632-6378.
Rubik cube solve చేయడమే కాకుండా రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ ప్లేయర్ గాను రాణిస్తున్నాడు నయన్. పలు పోటీల్లో అవార్డులు సాధించాడు. అంతర్జాతీయ పోటీల్లో దేశానికి పతకం సాధించడమే లక్ష్యంగా శిక్షణ తీసుకుంటున్నాడు. ఇటు చదువుల్లోనూ ప్రతిభ కనబరుస్తున్నాడు. రోబోటిక్స్ అంటే ఎంతో ఇష్టమని, భవిష్యత్తులో ఈ అంశంపైనే ఇంజనీరింగ్ విద్యను అభ్యసిస్తానని అంటున్నాడు.
సో నేను యాక్చువల్గా ఒక ఫుట్బాల్ ప్లేయర్ని. సో నాకు ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం. బట్ నాకేమర్థమైందంటే ఒక దాంట్లో బెస్ట్ ఉండడం ఓకే, బట్ అన్నీ చేస్తేనే మన లైఫ్లో సక్సెస్ఫుల్గా ఉండొచ్చు. సో నేను స్టేట్ లెవెల్ ఫుట్బాల్ ప్లేయర్ని అండ్ నేను రోబోటిక్స్ కూడా చేస్తాను. నాకు రోబోటిక్స్ ఎందుకు ఇష్టం అంటే మనం we can change the world. అంటే ఒక చిన్న ఇన్వెన్షన్తో మన ఆర్మీనైనా హెల్ప్ చేయొచ్చు, లేకపోతే డాక్టర్స్నైనా హెల్ప్ చేయొచ్చు. We can save lives. అది నాకు చాలా ఇష్టమైనది.
పిల్లల ఆసక్తికి అనుగుణంగా ప్రోత్సహిస్తే కెరీర్లో రాణిస్తారని, అదే నయన్ విషయంలో చేసి చూపిస్తున్నామని చెబుతున్నారు తల్లిదండ్రులు. చిన్న వయసులోనే నయన్ గిన్నిస్ రికార్డు సాధించడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
బేసిక్గా నయన్కి చిన్నప్పటి నుంచి ఈ రూబిక్స్ క్యూబ్ అనేది ఒక హాబీగా జస్ట్ స్టార్ట్ అయింది. And at the same time వాళ్ళ మదర్ కూడా ఏంటంటే రూబిక్స్ క్యూబ్ చేస్తున్నాడు బాగా అని చెప్తా ఫ్రెండ్స్తో సపోర్ట్ తీసుకోవడం కానివ్వండి, వాళ్ళ మదర్ పక్కన కూర్చొని అది వాడు నయన్ చెప్పేది వినడము కొంచెం సపోర్టివ్గా ఉన్నింది వాడికి కూడా. సో తను ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా చేస్తా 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 తర్వాత మాకు కూడా ఏంటంటే ఓకే కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ గిన్నెస్ వరల్డ్ రికార్డ్ ఏంటంటే వాళ్ళు 2 ఛాన్సెస్ ఇస్తారనమాట. So first chance if it fails, second chance second day అన్నట్టు అనమాట. సో మేము అనుకున్నాము okay, we know that he is doing, but కాలు కింద పెట్టకుండా సైకిల్ రైడ్ చేయడం అనేది సమ్టైమ్స్ డిపెండ్స్. ఇప్పుడు స్వెట్ వల్ల కొంచెం ఒక్కొక్కసారి మిస్ అవ్వచ్చు. అలాంటిది ఏదైనా ఛాన్స్ మిస్ అవుతారేమో అని అనిపించింది. But God's grace and his hard work, he really did very well and he did it in the very first అటెంప్ట్లోనే నయన్కి Guinness world record achieve చేయగలిగాడు. Really happy.
చదువుల్లో రాణిస్తూనే విభిన్న రంగాల్లో సత్తా చాటుతున్నాడు నయన్. వినూత్నంగా ఆలోచించి పట్టుదలతో సాధన చేసి ప్రపంచ రికార్డు సాధించాడు. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నాడు ఈ ఔత్సాహికుడు.